హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్. కౌశికి రివాల్వర్ గురి పెట్టడంతో దివ్యాంక కాస్త సురేష్ వెనకాల నిల్చొని దాక్కుని ఉంటుంది. అప్పుడు కౌశికి రివాల్వర్ని సురేష్కే గురి పెట్టి, ఈ రోజుతో ఇది జరుగుతున్న గొడవలన్నింటికి కారణం పులి స్టాప్ పెట్టేస్తాను, ప్రాణాలు తీసేస్తాను అని కౌశికి రివాల్వర్ పెట్టి మరీ మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే సుర రివాల్వర్ పట్టుకుంటూ, చూడు కౌశికి, ఎవరైనా ప్రాణాల మీదకి వచ్చి వాళ్ళ ప్రాణాలు పోతున్నాయి అనుకుంటే నీ ప్రాణాలు అటుకి వేసి మరీ వాళ్ళ ప్రాణాలు కాపాడు. అలాంటి నువ్వు మంచి ప్రాణాలు తీయవు కౌశికి, నాకు తెలుసు నీ గురించి అని బాగా తెలుసు అని కౌశికి రివాల్వర్ తన చేతుల్లో తీసుకొని జగదాత్రి చేతికి ఇస్తూ, చూడు జగదాత్రి, నేను ఈ పెళ్ళి ఇష్టపూర్వకంగానే చేసుకుంటున్నాను.
అదిగోండి అదిగోండి
దివ్యాంక మెడలో నేను తాళి కట్టడం అంతా కూడా ఇష్టపూర్వకంగానే జరుగుతుంది.
కారు
కాబట్టి మీరేమి గొడవ, నేను చెప్పింది అర్థం చేసుకొని కౌశికిని తీసుకొని ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని సురేష్ చెబుతాడు. నాకు కాబోయే భర్త చెబుతున్నది వినబడటం లేదా, కాబట్టి మీరు వెళ్ళిపోతే మేము హ్యాపీగా పెళ్లి చేసుకుంటాము అని దివ్యాంక అంటుంది.
కారు
వెళ్తాను, ఖచ్చితంగా ఇక్కడ నుండి వెళ్తాను, కానీ వెళ్ళే ముందు నేరుగా ఇంటికి వెళ్ళకుండా ఇక్కడ నుండి నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి నాకు విడాకులు ఇవ్వకుండానే దివ్యాంకకు పెళ్లి చేసుకుంటున్నాడని చెప్పి ఇంకో పెళ్ళికి సిద్ధమైన సురేష్ మీద మోసం చేసిన నీ మీద ఇద్దరి మీద కేసు పెడతాను అని కౌశికి చెప్తూ ఉంటుంది.
అదిగోండి
సురేష్ షాకింగ్గా చూస్తూ ఉంటే దివ్యాంక షాకింగ్గా వింటూ ఉంటుంది. సురేష్ మీద కేసు పెడితే ఖచ్చితంగా సురేష్ బావ మనసు విరిగిపోతుంది అన్న యువరాజ్ మాట ప్రకారమే ఇప్పుడు సురేష్ మరింత రెచ్చిపోతాడా లేకుంటే దాత్రికి ఏదా ఏమైనా చేస్తారా అన్నది నెక్స్ట్.
అదిగోండి.